ఈ చలి జ్వరం ఎక్కువైపోయింది. ఆ డాక్టర్ చూస్తే అన్ని వేడి పదార్థాలే తాగమన్నాడు. కానీ నాకు ఇప్పుడు Cool Drink తాగాలనుంది. ఇది చూస్తే చల్లగా ఉంది. అందుకే మా అమ్మ మా నాయన మాట విన్నా నేను, ఇంకా డాక్టర్ మాట వింటానా? అబ్బా కాలిపోతుంది ఫ్రెండ్స్. ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకొని తాగాలి Cool Drink కూడా. రోజంతా నన్ను కింద కూర్చోనీయకుండా నా గౌరవం కాపాడతావు నువ్వు. అలాంటి నిన్ను ఎవరూ పట్టించుకోరా. నిన్ను బాగా నీట్గా కడిగి ఈరోజు బాడీ స్ప్రే చేస్తా. ఇకపై ఎవరైనా నీ పైన కూర్చుంటే సువాసనతో అద్దిరిపోవాలి. ఇకపై ఇది కుర్చీ కాదు, నా సపోర్ట్ సిస్టమ్. ఇది చాలా సన్నగా ఉంది, దీన్ని లావు చేయడానికి ఏం చేద్దాం? ఐడియా, దీన్ని జిమ్కి తీసుకెళ్తే 6 ప్యాక్ బిస్కెట్ అవుతుంది. దీనికి కూడా జిమ్లో ఇచ్చే వెయిట్ గెయిన్ పౌడర్ వాడాలిరా, కాస్త ఫ్యాట్గా అయ్యేలా. ఈ బిస్కెట్కి బాడీ షేమ్ చెయ్యొద్దు మావా. ఇది కూడా sweet inside, thin outside. ఈ వాచ్లో టైం ఆగిపోయిందే, కానీ నా పిచ్చి మాత్రం నాన్ స్టాప్గా నడుస్తుంది. నువ్వు తిరగకపోతే నేను తిప్పుతా. నువ్వు టైం చూపించడమే మానేశావంటే మన రిలేషన్షిప్ కూడా పాసులో ఉందనేగా.
Oh my God.
ఓయ్, నీకు బ్యాటరీ ఒక్కటే కాదురా తక్కువ, ఎమోషన్ కూడా తక్కువే. నా హార్ట్ బీట్ కనెక్ట్ చేస్తే మళ్ళీ నడుస్తావు నువ్వే. ఇది రోజంతా కరెంటు పీల్చి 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 వీక్ అయిపోయింది. దీనికి కాస్త కొన్ని పాలు తాపి కొంచెం స్ట్రాంగ్ చేద్దాం, బలం రావాలి కదా. తాగవే తాగు, గమ్మునుంటే ఎలా? ఈ చార్జర్కి ఎనర్జీ తక్కువైంది, కొన్ని పాలు తాపామంటే ప్రోటీన్ పవర్ వస్తుంది. కరెంటు కంటే మనకు న్యాచురల్గా దొరికే మిల్క్ పవరే చాలా బెటర్.
ఈ ఫ్యాన్ ఎందుకో తిరగడం లేదే,
Oh my God.
ఏమై ఉంటుందో ఒకసారి చూద్దాం, చెక్ చేద్దాం. వస్తున్నా. నువ్వు గ్యాలు తోలకుండా ఎందుకే గోలగోల చేస్తున్నావు? నిన్ను కూల్గా చల్లని గ్యాలు తోలమన్నా, కానీ నువ్వు డీజేలా గోల గోల చేస్తావా? డీజే సాంగ్ పెట్టమంటావా? ఈ ఫ్యాన్ని లవ్ మోడ్లో పెట్టాలి మావా.